Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute daily current affairs. ఫిబ్రవరి 10, 2026లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దామండి. ముందుగా కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్. ప్రపంచ పప్పుధాన్యాల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10న నిర్వహిస్తారు. సో మరి ఫిబ్రవరి 10, 2026 నాటి ప్రపంచ పప్పుధాన్యాల దినోత్సవ ఇతివృత్తం ఏంటి, దాని విశేషాలు చూద్దాం. సీషెల్స్ అధ్యక్షుడు మన భారత్లో పర్యటిస్తున్నారు. సో మరి వారు ఎవరు, వారి పర్యటనలో ఉన్నటువంటి విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్వరలోనే మన ఇస్రో 2028లో చేయబోతున్నటువంటి చంద్రయాన్ 4 కార్యక్రమంలో భాగంగా సో మరి చంద్రయాన్ 4లో చంద్రమండలం మీదకి దిగబోతుంది. ఈ క్రమంలో అది ఏ ప్రాంతం పైన దిగిపోతుంది అంటే మన్స్ మౌంటైన్ 4, అది మన వార్తల్లో ఉంది. సో మన్స్ మౌంటైన్ 4 ఈ చంద్రమండలంలోని ఈ ప్రాంతం పైన ఉన్న విశేషాలు చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి దేశవాళీ ఫుట్బాల్ టోర్నమెంట్లలో ఒకటైనటువంటి సంతోష్ ట్రోఫీ. మరి 79వ సంతోష్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ 2026 విజేతగా సర్వీసెస్ టీం గెలవగా మరి రన్నరప్గా కేరళ గెలిచింది. ఈ క్రమంలో అంటే రన్నరప్గా కేరళ నిలిచింది. విన్నర్ వచ్చేసి ఎవరండి? సర్వీసెస్ టీం, రన్నర్ వచ్చేసి కేరళ టీం. ఈ క్రమంలో సో దానికి సంబంధించిన మరిన్ని విషయాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి షూటింగ్ క్రీడాకారిణి మేఘనా సంజనర్ ఎంతో గుర్తింపు పొందింది, ఎంతో ఇన్స్పిరేషన్ పర్సనాలిటీగా ఉంది. సో వారిపైన చూద్దామండి. ఓకేనా, ఇప్పుడు మనం కరెంట్ అఫైర్స్లోని వివరణలోకి వెళ్దామండి. సో వరల్డ్ పల్సెస్ డే, ప్రపంచ పప్పు దినుసుల దినోత్సవం. పప్పు దినుసులు, పప్పులు, పప్పు ధాన్యాలు మనకి ప్రోటీన్స్ని, మంచి మాంసకృతులను అందిస్తాయి. ఈ క్రమంలో సో మన భారతదేశం కూడా పప్పు దినుసుల దిగుబడిని పెంచడానికి లాస్ట్ ఇయర్ అంటే అక్టోబర్ 11, 2025న సెల్ఫ్ రిలయన్స్ ఆన్ పల్సెస్ అంటే ఆత్మనిర్భరత, పప్పు ధాన్యాల విషయంలో ఆత్మనిర్భరత లాంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది అనమాట. తూర్ దాల్, మసూర్ దాల్ అండ్ ఉరాద్ దాల్ అంటే కందిపప్పు, దాంతోపాటుగా మినప్పప్పు, తర్వాత ఎర్రపప్పు అని చెప్పేసి అంటాం. ఇలా మూడు పప్పు ధాన్యాలను మనం బాగా ప్రొడక్టివిటీ చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో మరి వరల్డ్ పల్సెస్ డే, ప్రపంచ పప్పు దినుసుల దినోత్సవం ఫిబ్రవరి 10, 2026. సో మరి ఈ ఐక్యరాజ్యసమితి ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎలాంటి ఇతివృత్తం ఇచ్చారంటే ఆ పల్సెస్ ఆఫ్ the world, ప్రపంచ పప్పు ధాన్యాలు from the modest to the excellence అని చెప్పేసి, from the modest to the excellence అని చెప్పేసి అంటామండి. ఇది మనకి వరల్డ్ పల్సెస్ డే యొక్క వరల్డ్ పల్సెస్ డే 2026 యొక్క ఇతివృత్తం అనమాట. అంటే ఏంటంటే మనం ఆధునిక కాలంలో మోడెస్టీగా మరింతగా ఎక్సలెన్స్గా ఈ యొక్క ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్టివిటీ చేసుకోవాలి. పర్టికులర్గా ఫుడ్ గ్రెయిన్స్లలో ఈ యొక్క పప్పు ధాన్యాల దిగుబడిని పెంచుకోవాలి. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఇందులో కనబడుతుంది అనమాట. అయితే ఈ యొక్క పప్పు దినుసుల దినోత్సవానికి 2025, 2026 అండి, 2026, 2026, 2026 సంవత్సరానికి ఆ పప్పు దినుసుల దినోత్సవంకు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది, ఏ దేశంలో గ్లోబల్ ఈవెంట్ ప్రపంచవ్యాప్తంగా అందరూ హాజరవుతున్న ఒక కార్యక్రమం అనమాట. అంటే ఎవరైతే ఈ యొక్క ఎఫ్ఏఓకి అనుబంధంగా ఉన్నారో లేకపోతే వివిధ దేశాల వాళ్ళు హాజరవుతున్న ఒక కార్యక్రమం ఉంది, గ్లోబల్ ఈవెంట్, అది స్పెయిన్ అనమాట. ఎలా అడుగుతాడంటే 2026 సంవత్సరం ఫిబ్రవరి 10, ఓకేనా, ఫిబ్రవరి 10 2026లో ప్రపంచ పప్పుధాన్యాల దినోత్సవానికి అధికారికంగా ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏది? గ్లోబల్ ఈవెంట్ ఒక ప్రపంచ సదస్సు జరిగింది ఇక్కడ ఈ ప్రపంచ ఆ పప్పుధాన్యాల దినోత్సవం సందర్భంగా అన్నప్పుడు అది స్పెయిన్ దేశం అనే విషయం గుర్తుపెట్టుకోండి. సో ఐక్యరాజ్యసమితి సూచన మేరకు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ అనే సంస్థ సూచన మేరకు, ఐక్యరాజ్యసమితి సాధారణ సభలో తీసుకున్న నిర్ణయం మేరకి 2019 నుండి సో మనం ప్రపంచ పప్పు దినుసుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామండి. ఇది ఒక ఇంపార్టెంట్ అండి. మన భారతదేశం కూడా అక్టోబర్ 11న సో 2025 25న సో మనకి ఈ యొక్క ఆత్మనిర్భరత ఇన్ పప్పు, ఆత్మనిర్భరత మనం స్వావలంబన స్టార్ట్ చేయాలి ఈ పప్పు ధాన్యాలు అని చెప్పేసి సో ఒక కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది పప్పు దినుసులలో ఆత్మనిర్భరత కార్యక్రమం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదే ఫిబ్రవరి 10న మరొక ఇంపార్టెంట్ ఉంది, నేషనల్ డీవార్మింగ్ డే అని చెప్పేసి అంటాం. నేషనల్ డీవార్మింగ్ డే అంటే జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం జరుపుకుంటామండి, నేషనల్ డీవార్మింగ్ డే. సో అంటే సూక్ష్మజీవులు ఒక అంటే హానికారకమైనటువంటి ఏవైతే సూక్ష్మజీవులు ఉన్నాయో వాటిని నిరోధించడం దీని యొక్క ఉద్దేశం అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి 2 సార్లు ఈ డీవార్మింగ్ డే జరుపుకుంటాం. ఫిబ్రవరి 10 ఒకటి, ఇంకొకటి ఏం తెలుసా అండి, ఫిబ్రవరి 10 అండ్ ఆగస్టు 1 10 కూడా, అంటే 6 మంత్స్కి ఒకసారి. దీన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన మేరకే ఈ యొక్క దినోత్సవం నిర్వహిస్తాం. అంతేకాకుండా దేశవ్యాప్తంగా 1 నుండి 19 సంవత్సరాల లోపు పిల్లలకి అందరూ కూడా ఆల్బెండజోల్ అనే మాత్రమే ఉచితంగా ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో అందజేస్తారనమాట ఇది. సో ఇది మనకి నేషనల్ డీవార్మింగ్ డే ఉద్దేశం అండి, జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం. ఇంకా మిగతా కరెంట్ అఫైర్కి వెళ్దాం. సీషెల్స్ అధ్యక్షుడు అండి, వారి పేరే డాక్టర్, సో అతని పేరేం పేరు డాక్టర్ ప్యాట్రిక్ ఎర్మైన్ అండి, డాక్టర్ ప్యాట్రిక్ ఎర్మైన్. సో ఈ డాక్టర్ ప్యాట్రిక్ ఎర్మైన్ సో సీషెల్స్ అధ్యక్షుడు అండి. సో మన భారత్లో పర్యటిస్తున్నారు. ఫిబ్రవరి 9 2026న సీషెల్స్ అధ్యక్షుడైనటువంటి ప్యాట్రిక్ ఎర్మిన్ సో మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. అంతేకాకుండా భారత ఉపరాష్ట్రపతి అయినటువంటి సిపి రాధాకృష్ణన్ కూడా వారు కలవడం జరిగింది.
అంతేకాకుండా భారత ప్రధాని కూడా కలుస్తున్నారు. ఈ క్రమంలో సో సీషెల్ అధ్యక్షుడు భారతదేశ పర్యటనకు వచ్చిన నేపథ్యంలో ఫిబ్రవరి 9, 2026న ఒక ఇంపార్టెంట్ అనమాట. ఏంటంటే భారత్ సీషెల్స్ దేశం మధ్య, ఒక భారత్ ఈ సీషెల్స్ దేశం మధ్య ఈ దౌత్య సంబంధాలు, డిప్లొమాటిక్ రిలేషన్స్ ప్రారంభమై సో ఏమైందంటే మనకి ఒక 50 ఇయర్స్ అవుతుంది అన్నమాట. అందుకోసమే 50th anniversary of the రిలేషన్స్ని బలోపేతం చేసే దిశగా ఈ పర్యటన ఉంటుందన్నమాట. అంతేకాకుండా భారతదేశం 2025 సంవత్సరంలో తీర ప్రాంత దేశాలతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఏంటంటే మహాసాగర్ mutual holistic advancement security and growth all in the region అని చెప్పేసి అంటామండి. మహాసాగర్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. గతంలో తీర ప్రాంత దేశాలతో మనం 2015 నుండి కూడా ఒక మనం సాగర్ అనే కార్యక్రమాన్ని అమలు చేసేవాళ్ళం. ఆ సాగర్ కార్యక్రమం స్థానంలో మహాసాగర్ అనే ఒక కార్యక్రమాన్ని మనం తీర ప్రాంత దేశాలతో కలిసి మనం అభివృద్ధి చేసుకుంటున్నాం అనమాట, మన సహకార బంధాన్ని. దాన్ని మనం ఏమంటామంటే ఎం అంటే ఇక్కడ mutual and holistic and mutual holistic advancement security growth across the region అని చెప్పేసి అంటామండి. ఇక్కడైతే security and growth all in the region అని చెప్పేసి అంటాం అనమాట. సాగర్ అంటే ఇక్కడ అబ్రివేషన్ ఏంది? సాగర్ అంటే సెక్యూరిటీ, సెక్యూరిటీ ఇవ్వాలి మన భద్రత, సెక్యూరిటీ అండ్ గ్రోత్. సెక్యూరిటీ ఒకటే కాదండి, తీర ప్రాంత దేశాలతో భద్రతగా ఉండాలి, growth all in the region అంత ప్రాంతాలు ఇలా ఉండాలని చెప్పేసి ఈ సాగర్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదే మహాసాగర్ విషయంలో మనం చూసినట్లయితే మ్యూచువల్ అండి మ్యూచువల్ అండ్ హోలిస్టిక్ అని చెప్పేసి అంటాం. Holistic, mutual holistic advancement and advancement and Sagar అంటే సేమ్ అనమాట. సేమ్ కానీ security and growth across the region అని చెప్పేసి అంటే అక్కడ security and growth, security and growth across the region, across the region. ఇక్కడ ఆల్ the region అని ఉంటుంది, ఇక్కడ అక్రాస్ the region అని ఉంటుంది. ఇట్లా అబ్రివేషన్ పరంగా చూసుకోవాలి my dear friends. Mahasagar అంటే mutual and holistic advancement security growth, security growth అండి, సెక్యూరిటీ అండ్ గ్రోత్ అని చెప్పేసి అక్రాస్ the region అనేది ఎందులో వస్తుంది? మహాసాగర్లో వస్తుంది. అదే సాగర్లో అయితే security and growth all the region అనేది వస్తుంది అనమాట. అబ్రివేషన్ పరంగా చూసుకోవాలండి. అబౌట్ the Seychelles గురించి చెప్పినట్లయితే మరి ఈ రోజు పర్యటన మొత్తం అయిన తర్వాత ఎన్ని ఒప్పందాలైనా ఏందనేది మనకు వస్తుందండి. సో సీషెల్స్ గురించి చూసినట్లయితే సీషెల్స్ యొక్క రాజధాని వచ్చేసి విక్టోరియా. సో సీషెల్ దేశం ఏర్పాటు చేసబడి 1976 June 29 Seychelles అనేది స్వాతంత్రం పొందింది. అలాంటి క్రమంలో జూన్ 29 ఎవ్రీ ఇయర్ కూడా సీషెల్స్ దేశ జాతీయ దినోత్సవంగా, నేషనల్ డేగా సీషెల్స్ దేశ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. సో మరి జూన్ 29 ఇది 2026 కాబట్టి ఈ సంవత్సరం నాటికి ఏమవుతుందంటే 50 సంవత్సరాలు అవుతుంది అనమాట సీషెల్స్ దేశం ఏర్పడి దానికి స్వాతంత్రం వచ్చి అనమాట. ఆ క్రమంలో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్గా గమనించాలండి, 50 ఇయర్స్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఏపీ రాష్ట్ర సగటు తలసరి ఆదాయం పైన ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సో అమరావతిలో సో అందరూ కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అండ్ మంత్రులు అందరూ కూడా కార్యదర్శుల సమావేశం జరిగిందనమాట. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగటు ఒక యావరేజ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది అని ఒక అంచనాకు వచ్చారు. ప్రొజెక్షన్ అనమాట ఇది. ఒక అంచనాకు వచ్చారు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగటు తలసరి ఆదాయం 2,94,507 రూపాయలుగా అంచనా వేశారు. అయితే మరి ఆంధ్రప్రదేశ్లో 28 జిల్లాలు ఉన్నాయి. మరి 28 జిల్లాలలో ఏ అంటే అంచనా మాత్రం ఇదంతా కూడా 28 జిల్లాలలో సో టాప్ 3లో ఉన్నటువంటి జిల్లాలు ఏంటి అండ్ లీస్ట్లో ఉన్నటువంటి తలసరి ఆదాయము, సగటు తలసరి ఆదాయం లీస్ట్గా ఉన్నటువంటి జిల్లాలు ఏవో చూద్దాం. సో టాప్ 3లో నిలిచిన ఏంటంటే విశాఖపట్నం అండి. So Visakhapatnam and Krishna district and NTR district అనమాట. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా నుండి ఏర్పడిన ఎన్టీఆర్ జిల్లా. సో ఏమైందండి ఇక్కడ మనకి సో ఇలా మొత్తం కూడా ఈ క్రమంలో సో మూడో స్థానం ఉందన్నమాట. విశాఖ జిల్లా 6,58,091 రూపాయలు, కృష్ణా జిల్లా వచ్చేసి 4,82,078 రూపీస్ అండ్ ఎన్టీఆర్ డిస్టిక్ వచ్చేసి 3,91,390 రూపీస్గా నమోదు కావడం జరిగింది అనమాట. అండ్ ఇది హైయెస్ట్ అనమాట, టాప్లో ఉన్నటువంటి. మరి 28 జిల్లాలలో సో మరి రాష్ట్ర సగటు తలసరి ఆదాయం మనం చూసినట్లయితే లీస్ట్లో తక్కువ తలసరి ఆదాయం గల జిల్లా లేదంటే పార్వతీపురం మాన్యం అండి. తర్వాత స్థానం పోలవరం జిల్లా, కొత్తగా ఏర్పాటు చేయబడింది. అండ్ శ్రీకాకుళం జిల్లా అనమాట. ఇక్కడ లీస్ట్ ఏదంటే లీస్ట్లో పార్వతీపురం మాన్యం అంటే 28వ స్థానం అని చెప్పొచ్చు. తర్వాత 27వ స్థానం పోలవరం, శ్రీకాకుళం వచ్చేసి 26వ స్థానం అనమాట. పార్వతీపురం మాన్యం 1,36,977 రూపాయలు ఉంది. పోలవరం 1,61,605 రూపాయలు అంటే తలసరి ఆదాయం. శ్రీకాకుళం వచ్చేసి 1,80,971 రూపాయలుగా నమోదు కావడం జరిగిందనమాట. ఇది so very very important, current economy విషయంలో చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఓకేనండి. మాన్స్ మౌంటైన్ అండి. ఏందండి మాన్స్ మౌంటైన్ కాదు, మౌంటైన్. ఈ మౌంటైన్ ఏంది? మాన్స్ మౌంటైన్. ఈ మాన్స్ మౌంటైన్ అనేది మాన్స్ మౌంటైన్ అండి. సో మాన్స్ మౌంటైన్ అంటారు. ఇది ఒక ప్లేస్ అనమాట. ఇది గుర్తించండి. మాన్స్ ఒక Mons mountain 1, Mons mountain 2 and 3, 4 అని చెప్పేసి కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి ఇవి? ఒక మనకి ఎక్కడ ఉన్నాయంటే చంద్రుడి పైన ఉన్నాయండి. చంద్రుడి పైన గుర్తించారు అనమాట శాస్త్రవేత్తలు. చంద్రుడి పైన గుర్తించారు. ఈ చంద్రుడి పైన దక్షిణ ధ్రువంలో గుర్తించారండి. ఇవి దక్షిణ ధ్రువంలో గుర్తించారు. ఈ దక్షిణ ధ్రువంలో గుర్తించినటువంటి చంద్రుడి పైన ఆల్రెడీ మనకు చంద్రుడి పైన మనం గమనించినట్లయితే ఆల్రెడీ సో గతంలోనే మనం చంద్రయాన్ 1 అనే కార్యక్రమం నిర్వహించాం. చంద్రుడి యొక్క ఒక విషయాలపైన అధ్యయనం చేయడానికి నీటి జాడలు, వాతావరణం. చంద్రయాన్ 2ను కూడా నిర్వహించాం. కొంచెం ఫెయిల్యూర్ వచ్చింది చంద్రయాన్ 2. బట్ చంద్రయాన్ 3 అనేది మోస్ట్ సక్సెస్. చంద్రయాన్ 3 అనేది మోస్ట్ సక్సెస్ఫుల్ కావడం జరిగింది. 2023 ఆగస్ట్ 23 అది. సో చంద్రయాన్ 3 అనేది ఎక్కడ దిగిందండి? ఆర్బిటార్ అంటే ఒక Pragyan rover and Vikram lander ఎక్కడ దిగింది? శివశక్తి పాయింట్ దగ్గర దిగిందండి. శివశక్తి పాయింట్. అంతకన్నా ముందు దాని పేరు తిరంగా పాయింట్ అని చెప్పేవాళ్ళం. ఇలాంటి క్రమంలో గతంలో చంద్రయాన్ 2 ఆ విధంగా కూలిపోయిన ప్రాంతం ఏం ప్రాంతం అంటే అది తిరంగా పాయింట్ అని చెప్పేసి అంటాం, తిరంగా పాయింట్. ఇలాంటి క్రమంలో ఫ్రెండ్స్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చంద్రయాన్ 4 చేయబోతున్నాం. చంద్రయాన్ 4 అండి. సో చంద్రయాన్ 1 అనేది మనం 2008లో చేసాం, చంద్రయాన్ 2 వచ్చేసి 2009లో చేసాం, అండ్ చంద్రయాన్ 3 వచ్చేసి 2023. అయితే ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇప్పుడు చంద్రయాన్ 4 చేయబోతున్నాం. ఇప్పుడు 2028లో చేయబోతున్నాం. ఈ 2028లో చేయబోతున్న చంద్రయాన్ 4లో ప్రత్యేకత ఏంటంటే అది చంద్రయాన్ 4 అంతరిక్షంలోకి వెళ్ళాలి అంటే చంద్రమండలం మీదకి వెళ్ళాలి, వెళ్ళి మళ్ళీ కొంచెం కలెక్ట్ చేసుకొని రావాలి. ఏది మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైనా మెటీరియల్ ఉంటుంది కదండి, ఆ ఉపరితలం పైన ఉన్నటువంటి పదార్థాన్ని. ఆ క్రమంలో ఇస్రో వాళ్ళు ఒక ప్రతిపాదన చేశారు. ఈ దక్షిణ ధ్రువంలో ఈ మన్స్ మౌంటైన్ అనే ప్రాంతంలో దిగుతుంది అని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదన చేస్తే కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అది మనకు వార్తల్లో ఉంది. మరి చంద్రయాన్ 4 దిగే చోటు ఖరారు చేశారు దక్షిణ ధ్రువంలో, అది మన్స్ మౌంటైన్ 4. చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువ ప్రాంతం అనమాట. దీన్ని MM4 అని కూడా పిలుస్తాం. ఇది ఈ విషయం ఇది అక్కడ దిగితే బాగుంటుంది. మొత్తం పరిశోధన ఎవరు చేశారంటే చంద్రయాన్ 2లోని ఆర్బిటర్లో ఉన్నటువంటి హై రిజల్యూషన్ కెమెరా ఉందన్నమాట చంద్రయాన్ 2లో. సో ఆ OHRC అంటాం, అంటే orbiter high resolution camera. So అది స్టడీ చేసి కొన్ని సంబంధించినటువంటి ఫొటోస్, ఇమేజెస్ గతంలో పంపించింది. దాని ప్రకారం ఈ ప్లేస్ని ఓకే చేయడం జరిగింది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇది మన్స్ మౌంటైన్ అనే ప్రాంతం, ఓకేనా? 4 అది దిగుతుంది అనమాట. దానికి మళ్ళీ మన వాళ్ళు దిగిన తర్వాత ఇంకొక పేరు పెడతారు, ఓకేనా? తర్వాత ఎప్పుడు అది 2028లో. మరి ఇస్రో ఈ విషయం చెప్పడం జరిగింది. ఇస్రో ప్రజెంట్ చైర్మన్ ఎవరండి ఫ్రెండ్స్ అంటే డాక్టర్ వి నారాయణన్ గారు. సో ప్రజెంట్ ఇస్రో చైర్మన్గా ఉన్నారు. ఇటీవలనే హైదరాబాద్లో జరిగినటువంటి హైదరాబాద్లో ఇన్కాయస్ సంస్థ పరిధిలో ఇన్కాయస్ అనే సంస్థ ఇన్కాయస్ సంస్థ అక్కడ ఆవిర్భావ దినోత్సవంలో ఈ యొక్క ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణ గారు పాల్గొన్నారు. ఇన్కాయస్ అంటే Indian National Centre for the Ocean Information Services అని చెప్పేసి అంటామండి. మరొకసారి ఇన్కాయస్ అంటే Indian National Centre for Ocean Information Services. Bharat రానున్న రోజుల్లో మరి ఎక్కువ చాలా ఉపగ్రహాలు ప్రయోగించబోతుంది, సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రకటించడం జరిగింది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. నికోలస్ జార్జియోస్ దెండియాస్. ఏంటంటే నికోలస్ జార్జియోస్ దెండియాస్ ఎవరంటే గ్రీస్ దేశ రక్షణ శాఖ మంత్రి, మన భారత్లో పర్యటిస్తారనమాట. సో తన భారత పర్యటనలో భాగంగా మన భారత కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో, సో యూనియన్ డిఫెన్స్ మినిస్టర్ అండి, యూనియన్ డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి Rajnath Singh, union defence minister. So Rajnath సింగ్తో so కలిసి అక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో ఒక ఉమ్మడి ప్రకటన చేశారు, ఒక జాయింట్ డిక్లరేషన్గా. ఏంటంటే ఆయుధ పరిశ్రమలలో ఈ యొక్క ఏదైతే మనకు వెపన్స్ డెవలప్మెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయో అందులో మనం పరస్పరంగా మ్యూచువల్గా కోఆపరేషన్ చేసుకుందామని చెప్పేసి పర్యటన యొక్క ఉద్దేశం అనమాట. సో ఇది కాబట్టి మనకి ఎలా అడుగుతాడంటే ఫిబ్రవరి ఫిబ్రవరి 2026లో భారత్లో పర్యటించినటువంటి లేదా ఫిబ్రవరి 9, 10, 2026లో భారత్లో పర్యటించిన నికోలస్ జార్జియోస్ దెండియాస్ ఏ దేశ మంత్రి, ఏ దేశ రక్షణ శాఖ మంత్రి, లేకపోతే గ్రీసులో ఏ శాఖ నిర్వహిస్తున్నారు గ్రీస్ దేశానికంటే అతను రక్షణ శాఖ డిఫెన్స్ మినిస్టర్ అనమాట. ఇలా వార్తల్లో వ్యక్తులుగా అంతర్జాతీయ విషయాలుగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సో గ్రీస్ రాజధాని వచ్చేసి ఎథెన్స్ అండి. సో మరి ఎథెన్స్ ఎప్పుడు మనకు న్యూస్ ఎప్పుడు ఇంపార్టెంట్ అండి స్పోర్ట్స్ అప్డేటర్లు అంటే అప్డేట్ అంటే ఒక స్టాక్ జీకే పరంగా ఒక ఆధునిక ఒలింపిక్ క్రీడలు అంటే ప్రాచీన ఒలింపిక్ క్రీడలు అండ్ ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఎక్కడ జరిగినాయంటే అక్కడే జరిగినాయి అనమాట, అక్కడే ప్రారంభమైనాయి. సో ఇది మనకి ఆయుధ పరిశ్రమలో పరస్పర సహకారం గురించి జరుగుతున్న ఇన్ఫర్మేషన్ అనమాట. నికోలస్ జార్జియోస్ అండ్ దెండియోస్ మధ్య, నికోలస్ జార్జియోస్ దెండియోస్ అండ్ భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మధ్య జరిగినటువంటి సహకారం అంటే సంబంధించినటువంటి పర్యటన అనమాట. గ్రీస్ మంత్రి కాబట్టి గ్రీస్ రాజధాని ఎథెన్స్. సో మనకి క్రీస్తు పూర్వం 776 సంవత్సరంలో ప్రాచీన ఒలింపిక్ క్రీడలు ఇక్కడ జరిగాయి. క్రీస్తు శకం 1896 సంవత్సరంలో ఆధునిక ఒలింపిక్ క్రీడలు కూడా ఎక్కడ స్టార్ట్ అయినాయి అంటే గ్రీస్ రాజధాని ఎథెన్స్లో స్టార్ట్ అయినాయి అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. కషివాజాకి కరీవా ప్లాంట్, కషివాజాకి కరీవా ప్లాంట్ అండి. సో ఇది ఒక అణువిద్యుత్ కేంద్రం, అసలు ప్రపంచంలోనే అతిపెద్ద అణువిద్యుత్ కేంద్రాలు ఇది ఒకటి. ఇది 2011 సంవత్సరంలో ఈ యొక్క జపాన్లో భూకంపం వచ్చింది, ఎర్త్ కేక్ వచ్చిందండి, భూకంపం వచ్చింది. అదే టైంలో మనకి మార్చిలో, మనకి 2011లో మార్చిలో సునామీ కూడా వచ్చిందండి. ఆ ప్రాంతం మొత్తం అతలాకుతలం అయిపోయింది. అప్పుడు ఫుకుషిమా అని చెప్పేసి ఒక అణువిద్యుత్ కేంద్రం మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది ఫుకుషిమా. దాంతోపాటుగా ఈ కషివాజాకి కరీవా అనే అణువిద్యుత్ కేంద్రం కూడా కొంచెం డ్యామేజ్ అయింది ఫుకుషిమాతో కలుపుకుంటే. ఓకేనండి, ఈ ఫుకుషిమా అణువిద్యుత్ కేంద్రంతో కలుపుకుంటే ఇది మొత్తం డ్యామేజ్ అయింది. దీన్ని క్లోజ్ కూడా చేశారు మొత్తం కూడా జపాన్లో. చాలాసార్లు ఎగ్జామినేషన్లో కూడా దీనిపైన బిట్స్ వచ్చాయి పాయింట్స్. ఎలా అంటే 2011 సంవత్సరంలో జపాన్లో సునామీ కారణంగా లేదా భూకంప కారణంగా పూర్తిగా దెబ్బతిన్న అణువిద్యుత్ కేంద్రం ఫుకుషిమా అణువిద్యుత్ కేంద్రం. ఇప్పుడు మరొక అణువిద్యుత్ కేంద్రం అక్కడే ఉండింది, కాశీవాజాకి కరీవా ప్లాంట్. ఆ ప్లేసెస్ ప్రకారం అట్లా పేరు పెట్టారు, కాశీవాజాకి కరీవా ప్లాంట్. అయితే ఇది కొంచెం దీంతో పోలిస్తే కొంచెం తక్కువగా పాక్షికంగా దెబ్బతినింది అనమాట, పార్షియల్గా. అలాంటి క్రమంలో ఫిబ్రవరి 9, 2026న దీన్ని పునఃప్రారంభించారనమాట, కాశీవాజాకి కరీవా ప్లాంట్ అణువిద్యుత్ కేంద్రాన్ని. సో మరి ఇది మనకు వార్తల్లో ఉన్నటువంటి ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా మనం అంతర్జాతీయ విషయాలుగా చూసుకోవాలి. ప్రపంచమంతా జీరో కార్బన్ ఎమిషన్స్కి వెళ్తుంది చాలా దేశాల్లో కూడా.
కానీ అణు విద్యుత్ కేంద్రాన్ని ఆ విధంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి అంటే, ఒక పరిశ్రమలు రన్ కావాలంటే, ఇండస్ట్రీస్ రన్ కావాలంటే ఖచ్చితంగా పవర్ కావాలి, మనకి ఎలక్ట్రిసిటీ కావాలి. అలాంటప్పుడు అయితే ఇందులో కొంచెం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తక్కువ ఎన్రిచ్ చేసినటువంటి, తక్కువగా శుద్ధి చేసినటువంటి యురేనియం వాడుతున్నారు. అదొకటండి. అంతేకాకుండా జపాన్ కూడా ఒక డిసైడ్ చేసుకుంది ఏంటంటే 2050 నాటికి జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని, ఆ క్రమంలో తక్కువగా ఎన్రిచ్ చేసినటువంటి, తక్కువగా శుద్ధి చేయబడే యురేనియం వాడతామని చెప్పింది అనమాట. ఈ కషివాజాకి కరివా ప్లాంట్లో, ఈ న్యూక్లియర్ ప్లాంట్లో, ఈ అటామిక్ పవర్ స్టేషన్లో 7 రియాక్టర్లు ఉంటాయండి. అర్థం చేసుకోవచ్చు, 7 రియాక్టర్లు ఉంటాయి. సో 7 రియాక్టర్లు ఉంటాయంటే అది ఎంత పెద్ద అణు విద్యుత్ కేంద్రమో చెప్పొచ్చు అనమాట. ఇది దాని యొక్క నేపథ్యం అండి. సో జపాన్ మనకు ప్రతిరోజు న్యూస్లో మన కరెంట్ అఫైర్లో ఉంటుంది. నిన్ననే మనం చెప్పుకున్నాం జపాన్ పార్లమెంటుకి ఆ డైట్లో దిగువ సభకి ఒక ఏమైందండి ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో మరి సో లిబరల్ డెమోక్రటిక్ పార్టీ విజయం సాధించింది. సనాయి తకైచి జపాన్కి తొలిమహిళ ప్రధానమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. అక్టోబర్ 2025 నుండి ఇంకా కూడా కొనసాగబోతున్నారు అనమాట. ఇది సో కషివాజాకి కరివా ప్లాంట్ గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి కొంచెం. నెక్స్ట్ వచ్చేసి రోహిత్ కుమార్ సింగ్ అండి. ఎవరండి రోహిత్ కుమార్ సింగ్ అంటే కేంద్ర వినియోగదారుల సంక్షేమ శాఖ మాజీ కార్యదర్శి. తను ఒక former union consumer affairs secretary అండి. ఐఏఎస్ అధికారి, వీరు రిటైర్మెంట్ కావడం జరిగింది. అయితే ఇక్కడ సో ఇప్పుడు మనకు భారతదేశం అండ్ అమెరికా దేశాల మధ్య అతిపెద్ద ట్రేడ్ డీల్ మార్చి నెలలో జరగబోతుంది. భారత్ అమెరికా దేశాల మధ్య ఈ అతిపెద్ద ట్రేడ్ డీల్ అంటే రక్షణ యొక్క ఏమంటారండి ట్రేడ్ డీల్, మనకి ట్రేడ్ డీల్ అండి, ట్రేడ్ డీల్ ఓకేనా, ఒక వాణిజ్య ఒప్పందం జరగబోతుంది. ఆల్రెడీ కొంచెం ట్యాక్సెస్ కూడా తగ్గించడం జరిగింది. 18% వరకు ట్యాక్స్, అంటే 0 నుండి 18% మాత్రమే ట్యాక్సెస్ ఉంటాయి ఇక్కడ నుండి భారత్ అమెరికా దేశాల మధ్య వస్తువుల ఎగుమతులు దిగుమతుల పైన. ఈ క్రమంలో ఇంకా ఈ ట్రేడ్ని ఎలా ముందు తీసుకెళ్ళాలి, ఆ ట్రేడ్ అండ్ ట్రేడ్ డీల్లో సంబంధించినటువంటి ఒప్పందంలో, ఈ వాణిజ్య ఒప్పందంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఒక సంబంధించినటువంటి కమిటీని ఏర్పాటు చేస్తున్నారు. ఆ కమిటీకి చైర్మన్ ఎవరంటే ఇప్పుడు రోహిత్ కుమార్ సింగ్ అండి. వారే Rohit Kumar Singh, chairman of the global value chains committee of the US and India strategic partnership forum. అంటే ఈ యొక్క యుఎస్ ఇండియా ఇలా ఏంటంటే ఒక పార్ట్నర్షిప్గా ఫోరంగా అయింది. అంటే ఫోరం అంటే ఒక వేదికగా నిర్మించుకుంది. వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యాన్ని మనం ఎలా అభివృద్ధి చేసుకుందాం, ఏ రంగాల్లో అభివృద్ధి చేసుకుందాం, అలాంటి విషయాలపైన ఇప్పుడు చైర్మన్గా ఎవరు నియమితులు కావడం జరిగింది. This is a very very contemporary అండి. లాస్ట్ 1 ఇయర్ నుండి కూడా భారత్ అమెరికా దేశాల మధ్య ట్రేడ్ డీల్ పైన ఈ యొక్క వాణిజ్య ఒప్పందమైన వార్తలు ఉన్నాయి కాబట్టి ప్రతీకార సుంకాలు విధించడం అమెరికా, ఇలాంటి నేపథ్యంలో ఈ యొక్క అపాయింట్మెంట్కి ఎంతో ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. భారత్ అమెరికా దేశాల వ్యూహాత్మక భాగస్వామ్య వేదికకు కమిటీకి చైర్మన్గా ఎవరు నియమితులు కావడం జరిగింది ఆ ట్రేడ్ డీల్ని ముందుకు తీసుకెళ్లే విషయం అంటే రోహిత్ కుమార్ సింగ్ అండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం.
తాన్యా నాథన్ అండి. సో తాన్యా నాథన్ ఒకసారి చూడండి మీరు. సో మరి ఎంత గ్రేట్ అండ్ వెరీ ఛాలెంజ్డ్ అనమాట. దివ్యాంగురాలు, 100% కూడా ఆమె కళ్ళు కనబడవండి, 100% అనమాట. అయినప్పటికీ కూడా ఆమె ఒక ఎల్ఎల్బి లాంటి ఒక న్యాయ విద్యని అభ్యసించింది. కేరళలో జరిగినటువంటి ఎగ్జామ్, ఈ సివిల్ జడ్జి ఎగ్జామ్ జరుగుతుంది జ్యుడిషియల్లో. ఈ కేరళ జ్యుడిషియల్ అకాడమీ నిర్వహించినటువంటి సివిల్ జడ్జి ఎగ్జామ్ రాసింది, రాసి టాపర్గా నిలిచింది. ఫైనల్గా ఇప్పుడు ఆమె రికార్డు సాధిస్తుంది. త్వరలోనే ఆమె అపాయింట్ కాబోతుంది. ఎలా? సివిల్ జడ్జిగా. The first visually challenged women judge ఎవరు అని చెప్పేసి అంటే తాన్యా నాథన్ సి అండి. సో తాన్యా నాథన్ సి. సో కేరళకు చెందినటువంటి వీరు ఎంత ఘనతను సాధించారో ఒకసారి మనం పరిశీలించాల్సిన అవసరం చాలా చాలా ఉంటుందండి. సో ఇది she is a very very inspiring పర్సనాలిటీగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ క్రింది ఏ రాష్ట్రంలో ఇటీవల తాన్యా నాథన్ సి అంటే వాళ్ళ ఇంటి పేరు C, so visually challenged and 100% ఆ విధంగా కళ్ళు కనిపించకుండా ఉన్నటువంటి ఆ అంధ మహిళ సో ఒక సివిల్ జడ్జి సాధించింది ఏ రాష్ట్రం అంటే కేరళ రాష్ట్రం. లేదా కేరళ రాష్ట్రం ఎవరు సాధించారంటే విశ్వనాథన్ సి. కేరళలో ఇలాంటి ఒక సూపర్లేటివ్స్ అంశాలు ఉంటాయండి, ప్రథములు అండ్ ఫస్ట్ పర్సన్స్లో. కేరళకు చెందినటువంటి ఒక అమ్మాయి, ఆమె పేరు సాబ్రి. ఈ సాబ్రి ఏం చేసింది తెలుసా? 16 year old girl ఈమె, 16 సంవత్సరాలు ఈ ఓల్డ్ గర్ల్ కథాకళి నృత్యాన్ని ఆ విధంగా అభ్యసించింది, కథాకళిని పర్ఫార్మెన్స్ చేసింది. ఏముంది కథాకళి అనుకుంటారు కదా, సో అవును, కానీ ఇక సాబ్రి ఎవరంటే ఒక ముస్లిం గర్ల్ అనమాట. ఒక ముస్లిం గర్ల్ ఫస్ట్ టైం అనమాట కేరళ రాష్ట్రంలో. అంతేకాకుండా కేరళలో కేరళ కళామండపం అని చెప్పేసి ఒక పెద్ద విశ్వవిద్యాలయం ఒకటి ఉంటుంది అనమాట, శాస్త్రీయ విద్యని అభ్యసించే ఉద్దేశంతో, అంటే శాస్త్రీయ నృత్యాన్ని అభ్యసించే విషయంలో కేరళ కళామండలం అంటాం. ఈ కేరళ కళామండలంలో 90 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కేరళ కళామండలంలో ఫస్ట్ టైం అనమాట ఒక ముస్లిం గర్ల్, ఒక 16 year old girl ఆమె కథాకళి డ్యాన్స్ ఆమె ఏం చేసింది, పర్ఫార్మెన్స్ చేసి రికార్డ్ సాధించడం జరిగింది. సో అలా కూడా మన కేరళ ఇంపార్టెన్స్గా గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి సయ్యద్ మోడీ టోర్నమెంట్ అండి. దేశవాళీ ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో, దేశవాళీ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లలో, డొమెస్టిక్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో సయ్యద్ మోడీ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ చాలా ఫేమస్ అండి. ఈ సయ్యద్ మోడీ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ అనేది మనకి ఎప్పుడు కూడా మన భారతదేశం నిర్వహిస్తుంది. అయితే మన ఈ యొక్క బ్యాడ్మింటన్ విషయంలో గమనించండి, బ్యాడ్మింటన్ కానీ టెన్నిస్ విషయంలో కానీ ఏముంటుందంటే ఆ టోర్నమెంట్ పక్కన 100 అని ఉంటుంది, 200 అని ఉంటుంది, 300 అని ఉంటుంది, 350 అని ఉంటుంది, 500 ఇట్లా ఉంటుంది అనమాట. ఇలాంటి ఏంటంటే ఆ సంబంధించిన లెవెల్స్ అనమాట, లెవెల్స్ ఆఫ్ the tournaments. ఇక్కడ కూడా సయ్యద్ మోడీ ఒక ఎలాంటి టోర్నమెంట్ అంటే Syed Modi international badminton 300 tournament, super 300 అనమాట. సూపర్ 100, సూపర్ 200, సూపర్ 300 అని చెప్పేసి ఆ లెవెల్ ఆఫ్ the టోర్నమెంట్స్కి అట్లా హోదా ఇస్తారు.
ఇలాంటి క్రమంలో ఈ Syed Modi tournament 300 super 300 tournament దీని యొక్క స్టేటస్ని తగ్గించారు అనమాట బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్. ఈ బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ అనేది ఎక్కడుంది? ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య అంటే అది కౌలాలంపూర్లో ఉందండి. మలేషియా రాజధాని కౌలాలంపూర్లో ఉంది. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇటీవల అక్కడ మలేషియాలో పర్యటించారు. 2026లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పర్యటించిన తొలి దేశం కూడా ఏంటండి? సో మలేషియా అనమాట. అయితే 2027 నుండి 2030 ఈ సీజన్ విషయంలో అంటే 2027, 28, 29, 30 ఈ సీజన్లో ఈ సయ్యద్ మోడీ హోదాను 300 నుండి ఇప్పుడు 300 నుండి ఆ హోదాను సూపర్ 100గా మార్చడం జరిగిందనమాట. సో తగ్గించడం జరిగిందనమాట. అదే మనకు ఉందండి ఇది సయ్యద్ మోడీ టోర్నమెంట్. ఒకవేళ సయ్యద్ మోడీ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఏ క్రీడకు సంబంధించిందంటే బ్యాడ్మింటన్కి సంబంధించినటువంటి అంశం అని గుర్తుపెట్టుకోండి. ఇంతపై డిస్కస్ చేసాం మేఘనా సజ్జనార్. సో మరి ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్ 2026 మన భారత్ నిర్వహిస్తుంది. మన మను బాకర్, మన ఈషా సింగ్, చాలా మంది కూడా, సురుచి, వీళ్ళందరూ కూడా చాలా గొప్ప గొప్ప పథకాలు సాధిస్తున్నారు. సో పథకాలు అంటే టోర్నమెంట్ అంతా అయిపోయిన తర్వాత ఎవరు ఎన్ని పథకాలు సాధించారు, ఏ రాష్ట్ర ఏ దేశము అని అవి చూద్దామండి. ఈ క్రమంలో నిన్న జరిగినటువంటి ఒక టోర్నమెంట్ షూటింగ్ ఛాంపియన్షిప్లో 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో ఒక ఆవిడ ఒక గొప్ప క్రీడాకారిణి బ్రాంజ్ మెడల్ సాధించిందండి, కాంస్య పథకం సాధించింది. కాంస్య పథకం అంటే స్వర్ణ పథకం అండ్ ఒక తర్వాత రజత పథకం తర్వాత మూడో కేటగిరీ. బట్ ఇక్కడ మూడో కేటగిరీ అనుకోదండి. సో గొప్ప అంటే సో బియాండ్ the ఒక టోర్నమెంట్ అంటే బియాండ్ the shooting అంటే షూటింగ్కి మించి ఆమె ప్రతిభ ఒక గొప్ప క్రీడాకారిణి చెప్పొచ్చు అనమాట. ఎందుకోసం అంటే ఆమెకు 8 months pregnant, 8 నెలల ప్రెగ్నెంట్ అయినప్పుడు కూడా 8 నెలల గర్భిణి అయినటువంటి ఆమె ఈ మేఘనా సజ్జనార్ వారి యొక్క షూటింగ్ క్రీడను ఆ విధంగా వదలకుండా ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్లో పాల్గొని 2026 భారత్ నిర్వహిస్తున్న దీన్ని పాల్గొని సో కాంస్య పథకం సాధించి ఎంతోమంది ఒక ప్రశంసలు పొందుతుంది ఎవరంటే మేఘనా సజ్జనార్ అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మేఘనా సజ్జనార్ ఏ క్రీడాకారిణి అంటే షూటింగ్ క్రీడాకారిణి. వారు ఎన్ని మీటర్ల రైఫిల్ షూటింగ్లో, ఏ రైఫిల్ షూటింగ్లో, 10 మీటర్ల రైఫిల్ షూటింగ్లో బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. Very very important. ఎక్కడ సాధించింది? ఏషియన్ షూటింగ్ ఛాంపియన్షిప్ 2026 అనమాట. ఓకేనండి, very very important information. South Asian Football Federation అండి, శాప్ అంటే South Asian Football Federation under 19 women football championship జరిగింది అనమాట. ఎక్కడ జరిగింది? నేపాల్లో జరిగింది. నేపాల్లోని పొకారా అనే సిటీలో పొకారా రంగశాల స్టేడియం అనేది ఉందన్నమాట. ఇప్పుడు పొకారా రంగశాల స్టేడియం, పొకారాలో ఇంకా పొకారా రంగశాల స్టేడియం, ఈ స్టేడియంని భారత సహాయంతో నేపాల్లో నిర్మించుకున్నారు అనమాట. నేపాల్లో పొకారా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది, అంతర్జాతీయ విమానాశ్రయం, అది చైనా వాళ్ళతో సహకారంతో కట్టుకున్నారు అనమాట, నిర్మించుకున్నారు. అయితే ఇందులో విన్నర్ వచ్చేసి ఎవరైనా తెలిసిన మన భారత్ గెలుచుకుంది. రన్నర్ ఎవరిపైన గెలిచిందంటే బంగ్లాదేశ్ పైన గెలిచింది. మన భారత కెప్టెన్ వచ్చేసి జులాన్ నంగ్ మైతం, ఏదండి జులాన్ నంగ్ నంగ్ మైతం అండి. జులం నంగ్ మైతం అనేవారు ఉండడం జరిగింది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం అండి. ఓకేనా? ఎవరు గెలుచుకున్నారు, ఏంది టోర్నమెంట్ ఇంపార్టెంట్. 79వ సంతోష్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ 2026 అండి. సో ఫైనల్ మ్యాచ్ వచ్చేసి మనకి అస్సాంలోని దకుకానా స్టేడియంలో జరిగిందండి. దకుకానా స్టేడియంలో, మరి గోతి దగ్గర ఉన్నటువంటి దకుకానా స్టేడియంలో జరిగింది. సో 36 జట్లు పాల్గొన్నటువంటి దేశవాళీ టోర్నమెంట్ అయినటువంటి ఫుట్బాల్ టోర్నమెంట్ సంతోష్ ట్రోఫీ విజేతగా సర్వీసెస్ టీము కేరళను ఓడించి సో 8వసారి ఏమైందండి, ట్రోఫీని గెలిచింది. మరి 1941లో ప్రారంభమైనటువంటి సంతోష్ ఫుట్బాల్ ట్రోఫీని ఇంతవరకు అత్యధికంగా వెస్ట్ బెంగాల్ టీం అండి, పశ్చిమ బెంగాల్ టీం 33 సార్లు గెలవడం జరిగిందనమాట. లాస్ట్ సీజన్ కూడా విజేత వెస్ట్ బెంగాల్ అండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఎన్నవ సంతోష్ ట్రోఫీ అంటే 79వ సంతోష్ ట్రోఫీ. ఇది ఏ ట్రోఫీ దేనికి సంబంధించి? ఫుట్బాల్ సంబంధించింది ఆల్రెడీ మనం రాసుకున్నాం. సో ఎక్కడ జరిగింది ఫైనల్ మ్యాచ్, సో ఎవరు విన్నర్ అయినారు, రన్నర్ ఏంటి, విన్నర్ అయిన సర్వీసెస్ టీం ఎన్నోసారి. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి. Thank you friends and all the best.